అజ్ఞానముచే ఆరోపించబడిన దానిచే దేనికైనను ఉపకారము గాని అపకారము గాని లేదు అనేది అనుభవ సిద్ధము. దృష్టాంతము కొయ్యను చూచి పురుషుడని భ్రమించినట్లే దేహము ఆత్మయని భ్రమించుట ఏదైతే చెప్పబడినదో అది సమానము కాదు అనే పూర్వపక్షివాదము తప్పు అయినది. ఇప్పుడేమైంది? ఇప్పుడు దాని యందు ఇనుప ముక్క యందు అగ్ని అనేటువంటిది ఉన్నప్పుడు నిజముగా అగ్నికి సంబంధం ఉందా? అగ్నికి సంబంధమే లేదు. అదే విధముగానే ఇక్కడ ఏమంటున్నా అంటే దృష్టాంతమును చూచి పురుషుడు కంటే కొయ్యను చూచి పురుషుడని భ్రమించినట్లే దేహము ఆత్మ అని భ్రమించుట ఏదైతే చెప్పబడినదో అది సమానము కాదు అనే పూర్వపక్షవాదము తప్పైనది. ఎందుకంటే దాని యందు ఇది అధ్యస్థము కాదు అని ఏదైతే అన్నావో ఇక్కడ అధ్యస్థమైందిగా. అధ్యస్థమైందిగా దేంట్లో? ఈ అగ్ని ఇనుము, ఇనుము అగ్ని అధ్యస్థమైనాగా. అలాగే ఇక్కడ కూడా ఇదేమో అంటే రెండు పరస్పర విరుద్ధమైనటువంటివి. ఇనుమేమో చల్లగా ఉంటుంది, అగ్నినేమో కాలుతూ ఉంటుంది. ఆ పరస్పర విరుద్ధమైనటువంటి వాటిలో ఒకదాని యందు ఇంకొకటి రెండు అధ్యస్థమైనట్లుగా ఇక్కడ కూడా అలా అయిందే కానీ ఇంకా వేరే విధంగా ఏమీ కాదు, అది తెలుసుకోవాలి అని చెప్పాడు. అంతేకాకుండా ఆత్మ అనేటువంటిది శరీర ధర్మములను పొందుట లేదు. ఎప్పుడైనా శరీరము నేను ముసల్దైనాను అని శరీరం అనింది. ఆత్మ కూడా ఎప్పుడైనా నేను ముసల్దైనాను అని అనిందా? ఎవరైనా సరే చూడండి, ఎవరైనా సరే ముసలోళ్ళు అయిపోయినా కూడా వాడి యొక్క అనుభవంలో మాత్రము శరీరము వాడికి సహకరించట్లేదే కానీ వాడి యొక్క ఏమి నేనున్నాను అనేటువంటిది మాత్రం అదేమన్నా ముసలిదయ్యిందా? అది ముసలిది కాలేదు, అది ఆత్మస్వరూపము. నేనున్నాను అనేటువంటిది నువ్వు చిన్నప్పుడు నేను అని అంటున్నావు, పెద్దయినాక నేను అంటున్నావు, ముసలోడైనా కూడా నేను అంటున్నావు. అది నేను అనేటువంటిది ఆత్మస్వరూపమే. ఆత్మస్వరూపం, దాంట్లో మార్పు లేదు అని వాడే చెప్తున్నాడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రము ఇట్లా విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడతారు. అది మీరు మాట్లాడుతున్నది తప్పు అని అన్నాడు. అదెట్లు?
అదెట్లయా అంటే చూడు, దృష్టాంతము కొయ్యపై పురుషుని అధ్యారోపమునకు దార్ష్టాంతికము, ఆత్మపై దేహము యొక్క అధ్యారోపమునకు అజ్ఞానముచే ఆరోపించుట అనేది మాత్రమే సమాన ధర్మముగా చెప్పుట మా అభిమతం. అది వ్యభిచరించుట దృష్టాంతములో ఉండి దార్ష్టాంతికములో లేకుండుట అనేటువంటిది, వ్యభిచరించుట లేదు. ఇక్కడ ఒక ఉదాహరణ ఏదైనా చెప్పినప్పుడు ఉదాహరణ ఏం చెప్పినాడు? కొయ్యలో ఉండే ధర్మాలు ఏమున్నాయో అవి మనిషిలాగా అనిపించింది అని చెప్పినాడు. కానీ కొయ్య అంటే మేము మనిషిలో ఇది మనిషా ఎవరా నిలబడి ఉండేది అని అనిపించిందే కానీ ఈ కొయ్య మనిషిగా ఉండే ధర్మాలన్నీ కొయ్యలోకి వచ్చేసినాయి, కొయ్యలో ఉండే ధర్మాలన్నీ మనిషిలోకి పోయినాయి అట్లా ఏమన్నా చెప్పినామా? కేవలం అక్కడ ఉదాహరణగా చెప్పినాం, మేము అర్థం చేసుకునే దానికి చెప్పినామే కానీ దాన్ని నువ్వు లోపలికి వెళ్ళిపోయి అట్లంతా తీసుకోవాల్సిన పని లేదు. దృష్టాంతములో ఉండి దార్ష్టాంతికములో లేకుండుట అనేటువంటిది ఇక్కడ వ్యభిచరించుట, వ్యభిచారం అని అంటారు దీన్ని. దీనిలో ఉండేటువంటిది దానిలో ఉండి దానిలో ఉండే ఇంకో దాంట్లో అట్లా అన్నింటిలోకి పోతే అది వ్యభిచారం అవుతుంది. ఇక్కడ వ్యభిచారం అనేటువంటిది కాదు, ఇది జ్ఞాత సాక్షి. జ్ఞాత అగు ఆత్మయందు అనాత్మ ధర్మములగు సుఖదుఖ సుఖాదులు సంక్రమిస్తాయి కనుక, అంటే దృష్టాంత దార్ష్టాంతికముల సమాన ధర్మమైన అధ్యాస ఆత్మ విషయములో వ్యభిచరిస్తోంది. ఆత్మ విషయములో అధ్యాస లేదు అని నీవు ఏదైతే తలపోస్తున్నావో అది కూడా వాస్తవము కాదని జరామరణాదులను ఉటంకించుట ద్వారా నిరూపించబడినది. ఇడ మేము దృష్టాంత రూపంగా చెప్పినామే కానీ అది ఇది ఇది అది అని చెప్పలేదు. కేవలము దీని ధర్మాలు దానిలో పడుతున్నాయి అని చెప్పినాం. అంటే ఆ కొయ్యను చూచి మనిషిలాగా ఉందే అనిపించింది అని చెప్పినామే కానీ ఇంకా వేరే విధంగా చెప్పలేదు. అలాగే ఇక్కడ కూడా ఆత్మ శరీర ధర్మాలన్నీ కూడా అవిద్య చేత ఈ ఆత్మయందు ఉన్నట్లుగా ఉన్నాయా అని అనిపిస్తున్నది. ఎందుకంటే వీడు అవిద్య చేత సంసారైనాడు అని కదా వీడు అడుగుతున్నాడు. అవిద్య చేత వాడు సంసారైనాడు అంటే అప్పుడు అక్కడ అవిద్యగా ఉండేటువంటి ఆత్మ సంసారం అయ్యింది కదా అని వీడి ప్రశ్న.
జ్ఞానైతే తెలుసుకున్నాడండి, బాగానే ఉంది, జ్ఞానైతే తెలుసుకున్నాడు కాబట్టి అక్కడ ఆత్మ సంసారి కాదు, ఒప్పుకుందాం. కానీ వీడు అవిద్యలో ఉన్నాడు కదా, అవిద్యలో ఉన్నాడు కాబట్టి వీడు సంసారి కదా అని అంటే, నాయనా అవిద్యలో ఉన్నా కూడా క్షేత్రజ్ఞుడైనటువంటి ఆత్మస్వరూపానికి దీనితో సంబంధము లేదు. అవిద్య వలన వీడు ఆత్మస్వరూపము సుఖదుఖాలు కలిగినదా అన్నట్లుగా ఉన్నాడే కానీ వాడు కూడా ఆత్మానాత్మ వివేక జ్ఞానము కలిగితే వాడికి కూడా వివేకవంతుడై క్షేత్రజ్ఞుని యందు ఏ ధర్మములు లేవు అని వాడు కూడా స్థిరపడిపోతాడు. అవిద్య చేస్తూ ఉండే పనే కానీ క్షేత్రజ్ఞునికి సంబంధించినది కాదు. ఇది విషయం. అదేవిధంగానే జరామృత్యువులు కూడా, వీడు చచ్చిపోతున్నాడు, వీడు పుట్టినాడు, వీడు ముసలివాడైపోయినాడు అని అంటున్నారు చూడండి. ఇవన్నీ కూడా ఆత్మయందు ఏ కోశాన లేవు. దాన్ని ఏమన్నారంటే, మరణే సంభవే చైవ గత్యా గమనయోరపి స్థితౌ సర్వదేహేషు ఆకాశే నా విలక్షణ. ఇప్పుడు ఒక కొండ ఉన్నది, ఆ కొండను ఇక్కడ నుండి 1 కిలోమీటర్ దూరం తీసుకెళ్ళాడు. 1 కిలోమీటర్ దూరం కొండను ఇక్కడి నుంచి తీసుకెళ్తే ఈ ఆకాశమును ఇక్కడుండే ఆకాశాన్ని పట్టుకొని మూసుకొని ఏమైనా ఎత్తుకొని పోయినాడు అక్కడికి ఏమైనా 1 కిలోమీటర్ దూరానికి? అట్లేం ఎత్తకపోలేదే. ఎందుకు? ఆకాశం అనేది అంతటా ఉన్నది. అందువలన ఈ కొండను పట్టుకుపోతూ ఉంటే అంత ఆకాశమే కాబట్టి ఆకాశం అలాగే ఉన్నది. ఆకాశం అలాగే ఉన్నది, పోతా ఉండేది వస్తూ ఉండేది కొండ మాత్రమే కానీ ఆకాశము వెళ్ళుట లేదు, రావడము లేదు. అదే విధముగానే మరణించుట అనేటువంటిది కూడా జరిగినప్పుడు కూడా ఈ శరీరము అంతఃకరణం అనేటువంటిది పోతూ ఉంది వస్తూ ఉందే కానీ ఆత్మస్వరూపము పోవడము రావడము లేదు. 15వ అధ్యాయంలో శ్రోత్రం చక్షు స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్ఠాయ మనశ్చాయం విషయానుపసేవతే ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః.
శ్రోత్రము, త్వక్కు, చక్షు, రసనం, ఘ్రాణం ఇవంతా జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియములు తర్వాత అంతఃకరణం అంటే మనస్, వీటితో కలిపి శ్రోత్రం చక్షు స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం. ఈ మనస్సు అధిష్టానముగా ఉండి విషయానుపసేవతే, విషయములను అనుభవిస్తూ ఉన్నది. ఉత్క్రామంతం స్థితం వాపి, వీడు శరీరాన్ని విడిచిపెట్టిన శరీరములో ఉండినప్పుడైనా పైకి పోతూ ఉండేది, వస్తూ ఉండేటువంటిది ఈ అంతఃకరణముతో కూడి ఈ వాడి జ్ఞానేంద్రియములతో కూడినటువంటిది పైకి పోతుంది వస్తుంది. అంతేగాని ఆత్మస్వరూపం పోవడం లేదు, రావడం లేదు. మరి దీనికి ఆ పోగలిగే రాగలిగే శక్తి ఎట్లా వస్తుంది? ఇది ఉందిగా, ఇది ఉందినంటే కుండని ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళాంగా, కుండని ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళామనంటే ఆ ఆకాశంలో పోతా ఉందిగా, వస్తూ ఉందిగా. అదేవిధంగా ఈ అంతఃకరణం అనేది ఉందిగా, అంతఃకరణం ఉందినంటే ఎక్కడ అంతఃకరణం ఉంటే అక్కడే చైతన్యం ఉంది, అక్కడే చైతన్యం ఉంది కాబట్టి ఆ చైతన్యాశ్రమంతో పోతా ఉంది, వస్తూ ఉంది. కాబట్టి చైతన్యం పోయేది ఉండదు, వచ్చేది ఉండదు. చైతన్యం పోదు, రాదు. పోయింది వచ్చింది ఏది? ఇదే అంతఃకరణంతో కూడినటువంటి జ్ఞానేంద్రియములే కలిసిపోయినాయి, వచ్చినాయి. అంతేగాని ఈ క్షేత్రజ్ఞునికి ఎటువంటి సంబంధము లేదు. అర్థమవుతుందిగా? అర్థమవుతుందా? అర్థం కావట్లేదా ఎవరైనా?
అర్థమైతాంది సార్.
ఓకే.
సార్ ఇప్పుడు అంతఃకరణం వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది అన్నారు కదా! ఇక్కడ శరీరం జడంగా పడినప్పుడు శరీరంలో అక్కడ చైతన్యం ఉందా లేదా అప్పుడు?
శరీరంలో సామాన్య చైతన్యం అలాగే ఉన్నది,
ఆ!
విశేష చైతన్యము లేదు.
జీవ చైతన్యం వస్తుంది.
విశిష్ట చైతన్యం అని ఇప్పుడు ఈరోజు సాయంకాలం కూడా చెప్పాంగా. విశిష్ట చైతన్యం అంటే ఇప్పుడు పాత్ర ఉంది, ఇప్పుడు ఇంతసేపు ఇనుము కొలిమిలో ఇనుముని పెట్టినాం. కొలిమిలో ఇనుముని పెట్టినప్పుడు ఆ ఇనుము వేడెక్కిందిగా,
ఎక్కింది.
ఇనుము వేడెక్కింది. ఇప్పుడు ఆ ఇనుమును తీసి దిమ్మి మీద పెట్టి కొడుతున్నారు. దిమ్మి మీద పెట్టి కొడుతున్నారు అంటే ఆ ఇనుములో ఉండేటువంటి అగ్నిని కొడుతున్నారా?
లేదు, ఇనుమే.
ఇనుమునే కదా కొడుతున్నారు. ఇప్పుడు ఇనుము వేడెక్కిందిగా, ఇనుము వేడెక్కింది అంటే మీ ఇనుముతో అగ్ని కలిసినట్లుగా ఉంది,
అవును. అవును.
ఇనుముతో అగ్ని కలిసినట్లుగా ఉందే కానీ అగ్ని కలవలేదు.
హ్మ్.
అగ్ని కలిసి ఉంటే అది ఎప్పుడు అలాగే ఉండాలి.
అంటే అక్కడ కలిసినట్లుగా ఉందే కానీ కొంతసేపటికి చల్లబడిపోతుంది. అది కొంతసేపటికి చల్లబడిపోతుంది. ఇనుము ఇనుముగానే ఉంటుంది, ఇనుము ఎక్కడికి పోదు. అదేవిధంగానే ఈ అంతఃకరణం అనేటువంటిది ఏదుందో, ఈ శరీరం అనేటువంటిది ఏదుందో ఇక్కడ అంతఃకరణం ఉంది. అందుకని ఇక్కడ ఏమంటున్నామంటే, ఈరోజు అదే ప్రశ్న అడిగాను, ఈడ నేనున్నాను అంటే ఇక్కడ మూడు ఉన్నాయి. ఏంటివి? అంతఃకరణం, అంతఃకరణ విశిష్ట చైతన్యం, అంతఃకరణ ఉపహిత చైతన్యం. అంటే అంతఃకరణం మనస్సుతో కలిసినట్లుగా ఉండే చైతన్యం ఒకటి, మనస్సుతో కలవకుండా ఉండే చైతన్యం ఒకటి. అదే పాత్ర ఉందండి, పాత్ర అగ్ని పైన పెట్టినాం, స్టవ్ మీద పెట్టినాం. స్టవ్ మీద పెట్టినప్పుడు స్టవ్లో ఈ అగ్ని వెలుగుతూనే ఉన్నది. అగ్ని వెలుగుతూ ఉందే కానీ ఈ అగ్నికి ఈ స్టవ్కి ఏమైనా సంబంధం ఉందా? స్టవ్కి అంటున్నా, పాత్రకి.
అగ్నికి ఏం సార్? పాత్రకి ఏమైనా సంబంధం ఉందా?
పాత్రని ఏమైనా అగ్ని పిలిచిందా?
ఏం
నువ్వురా నువ్వురా నేను వేడి చేస్తానని పిలిచింది అగ్ని ఏమైనా?
ఏం లేదు.
అగ్నిని వీడు ఉపయోగించుకున్నాడు. ఎవడికి అవసరమో వాడు పాత్రను తీసుకొని వచ్చి పెట్టుకొని కాల్చుకున్నాడు, అంతేగాని అగ్ని ఏమీ నువ్వు రాని పిలవలేదు, వద్దని పిలవలేదు. కానీ అగ్ని పైన పాత్రను పెట్టినప్పుడు పాత్ర వేడెక్కింది. పాత్రలో ఉండేటువంటి నీళ్లలో ఉన్నటువంటి బియ్యము కూడా వేడెక్కి రైస్ అయినది. అయిందా? ఇప్పుడు పాత్రకి వేడెక్కిందా లేదా? పాత్రలో వేడున్నదా లేదా?
ఉంది.
పాత్రలో ఉండేటువంటి వేడి ఈ అగ్నికి, అగ్ని ద్వారా ఉన్నటువంటి వేడి ఏది ఉన్నదో ఈ అగ్ని యొక్క సంబంధము చేత పాత్ర వేడికి పాత్రలో ఉపయోగించుకున్నది, అంతేగాని అగ్నికి ఏమైనా సంబంధం ఉందా? అది
ఆహా! అగ్నికి సంబంధం లేదు.
అగ్నికి సంబంధం లేదు. కానీ అగ్నిని ఉపయోగించుకుని వీడు వంట చేసుకున్నాడు. అలాగే ఈ అంతఃకరణం అనేటువంటిది కూడా వెనకాలన్నటువంటి ఆ చైతన్యాన్ని ఉపయోగించుకుని ఈ చైతన్యం పనిచేస్తూ ఉంది. ఈ చైతన్యం పనిచేసినప్పుడు ఇప్పుడు ఫ్యాన్ ఉందండి, ఫ్యాన్ అంతటి ఫ్యాన్ తిరుగుతుందా?
లేదు. కరెంటేస్తే కరెంట్ పాస్ అయి
కరెంట్ వేస్తే తిరుగుతుంది. ఇప్పుడు కరెంట్ ఏమైనా నువ్వు ఫ్యాన్ తిరిగితే నాకేమైనా ప్రయోజనం అని అంటుందా?
అనదు.
లేదు. దీన్ని ఉపయోగించుకుంటున్నది ఎవరు? ఈ అంతఃకరణం ఉపయోగించుకుంటుంది, వీడు ఉపయోగించుకుంటున్నాడు. అప్పుడు వీడికి సంబంధమే కానీ ఈ ఫ్యాన్ కరెంటుకు సంబంధం అవుతుందా?
అవ్వదు.
అలాగే ఈ శరీరములో ఉండే అంతఃకరణం ఏదుందో ఈ అంతఃకరణము వెనకాలుండే చైతన్యాన్ని ఆశ్రయించి ఆ చైతన్యము యొక్క చేతనత్వాన్ని తను తీసుకుని ఇది చైతన్యవంతమై ఇది ఇప్పుడు పనులు చేసి ఇది సుఖ దుఃఖాలను అనుభవిస్తుందే కానీ చైతన్యానికి ఏమి సంబంధం లేదు. అర్థమైందా? అర్థం కావట్లేదా?
అర్థమైంది సార్.
అర్థమైంది సార్.
సార్ అంటే ఇప్పుడు సుఖ దుఃఖాల్ని స్వీకరించి అనుభవిస్తుండేది అంటే ఇక్కడ
అంతఃకరణమే అనుభవిస్తూ ఉండేది అంతేగాని ఆత్మ ఎందుకు అనుభవిస్తుంది? ఆత్మ సాక్షిగా ఉంది అంతే. అక్కడ ఆత్మ సాక్షియే కానీ అక్కడ అనుభవిస్తుండేదంతా కూడా అంతఃకరణమే. అది వివేకవంతుడు తెలుసుకుంటాడు. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢ
నాను పశ్యంతి.
నాను పశ్యంతి. వాడు విమూఢ అజ్ఞానవంతుడు దానిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు. పశ్యంతి జ్ఞాన చక్షుష, జ్ఞానము కలిగిన వాడు వివేకవంతుడుగా ఉండేవాడు. ఇది అంతఃకరణం అనుభవిస్తుంది కానీ సాక్షిగా ఉన్నటువంటి ఆ ఆత్మస్వరూపానికి ఏమి సంబంధము లేదు అని స్పష్టంగా తెలుసుకుంటాడు. ఏం విజయమ్మ గారు?
సార్ ఇక్కడ చైతన్యం అంతఃకరణము ఆ పనులు చేస్తుంది అనుకోవచ్చు కదా సార్. చైతన్యం నుంచి అంతఃకరణం కొద్దిగా తీసుకొని చైతన్యము అది పని చేస్తుంది అని అనొచ్చు కదా సార్. అట్లా కూడా అర్థం చేసుకోవచ్చు కదా.
చైతన్యాన్ని కొంచెం తీసుకుండేదంటూ ఏముండదు. అగ్నిని ఇనుమేమన్నా కొంచెం తీసుకునిందా?
మొత్తం తీసుకుంది
ఏం తీసుకునింది?
అంటే దానికి యూజ్ అయ్యేది తీసుకుంది అగ్ని.
అట్లా కాదు, అట్లా కాదు.
నీ వల్ల హీట్ అయింది, వేడి ఎంటర్ అయింది తప్ప అగ్ని ఏం తీసుకోలేదు కదా.
తను తను వేడెక్కింది. ఏది? ఇనుప ముక్క అగ్నిలో పెట్టిన కారణము చేత ఇనుప ముక్క వేడెక్కిందే కానీ అగ్ని నేను కొంచెం నీలోకి వస్తానయ్యా అని రాలేదు. అది అగ్ని రాలేదు, ఇనుప ముక్క వేడెక్కినట్లుగా అయినది అంతే. ఇనుప ముక్క వేడెక్కినట్లుగా అయిన దానికి ఇప్పుడు దెబ్బలు పడినాయి సమ్మిడితో. సమ్మిడితో దెబ్బలు పడింది, ఇనుప ముక్కకు పడినాయా అగ్నికి పడిందా?
మొక్కకి
చూసేదానికి అగ్నికి కూడా దెబ్బపడినట్లుగా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఇనుప ముక్క వేడెక్కింది కదా, ఇనుప ముక్క వేడెక్కింది కాబట్టి ఆ ఇనుప ముక్కలో ఉండేటువంటి అగ్నికి కూడా దెబ్బపడింది కదా అనిపిస్తుంది. కానీ అగ్నిని మనం కొట్టగలమా? అగ్నికి దెబ్బ తగులుతుందా?
వెళుతూ కొట్టలేదు.
తగలదు.
తగలదు. కాబట్టి అదే విధముగానే ఈ అంతఃకరణం అనేటువంటిది చైతన్యాశ్రయమై అంతఃకరణములో మార్పులు జరుగుతున్నాయే కానీ ఆత్మయందు మార్పులు జరుగుటలేదు. ఆత్మ ప్రభావముతో ఈ అంతఃకరణము చైతన్యవంతమైనది. చైతన్యవంతమై సుఖంగా ఉండేది ఈ అంతఃకరణమే, దుఃఖంగా ఉండేది ఈ అంతఃకరణమే. కాబట్టి సంసారం అంతా దీనికే కానీ ఆత్మస్వరూపానికి కాదు అనేది అక్కడ విషయం.
సార్ అర్థమైంది సార్.
శివభూషణమ్మ గారు ఏదో అడుగుతున్నారు.
స్వామి చైతన్యం అంటే జీవ చైతన్యం అన్నారు కదా అప్పుడు సాయంకాలం చెప్పినప్పుడు, అందుకని ఆ జీవ చైతన్యం.
జీవ చైతన్యం అంటే అక్కడ అర్థమయ్యేదాని కొరకు ఇప్పుడు అగ్ని ముక్కతో కలిసినట్లుగా ఉందిగా, అగ్ని ముక్కతో కలిసినట్లుగా ఉందే ఎర్రదనం.
అవును,
ఆ ఎర్రదనం అనేటువంటిది ఈ అగ్నికి ఏమి ఇనుముకు సంబంధించింది కాదప్ప, ఆ ఎర్రదనమును ఇచ్చేటట్లుగా ఉన్నటువంటిది కలిసినట్లుగా ఉందా అనేటువంటిది జీవ చైతన్యం అని చెప్పినాం. దాన్ని ఇంకా వివరణ చాలా వస్తుంది, అది ఇంకా చెప్పాలి, లోతుగా చెప్పాలి దాన్ని. మనకు టైం లేదు కాబట్టి అన్ని ఆడ ఊరికే గుర్తించేదానికి చెప్పినాం అక్కడ అంతే.
సరే సార్,
కాబట్టి జీవ చైతన్యముగా పిలువబడిన ఇప్పుడు ఆ ఇనుప ముక్కతో వేడిగా ఉన్నట్లుగా ఉండినా, ఎర్రగా ఉండినా, ఆ ఎర్రగా ఉండినది ఎంతసేపు ఉంటుంది?
కొద్దిసేపే ఉంది.
కొద్దిసేపే ఉంటుంది. దానికి సహజ లక్షణం కాదు అది అక్కడ. అంటే ఏంటి, అది ఇనుప ముక్క అగ్నితో కలిసినట్లుగా ఉన్నింది కాబట్టి ఆ వేడి ధనము కొంచెం ఎత్తుకునింది కాబట్టి ఆ వేడి అనేది కొంతసేపు దానికి అక్కడ ఉంది అక్కడ అంతే. అంతేగాని ఇంకా వేరేగా ఏమీ లేదు. అక్కడ నువ్వు అగ్నిలో నుండి ఆ ఇనుప ముక్కను వేరే జాగాకు తీసేదానికి అవకాశం ఉంది అక్కడ. అందుకే మొదట్లోనే చెప్పినారు, దృష్టాంతం చెప్పినప్పుడు అక్కడ కొన్నింటిని వరకే తీసుకోవాలి, మొత్తం అట్లా తీసుకోకూడదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ అంతఃకరణం అనేటువంటిది నువ్వు కొయ్య ఏమి ఇనుప ముక్కనైతే అగ్నిలో నుంచి దూరంగా తీసేసావు, అంతఃకరణాన్ని చైతన్యము నుండి వేరు చేయగలవా? చైతన్యము లేని ప్రదేశములో నువ్వు ఈ అంతఃకరణాన్ని ఎక్కడైనా సరే పెట్టగలవా?
వీలు కాదు.
పెట్టలేం.
అంతా ఉన్నది చైతన్యమే, అంతా చైతన్యం ఉంది కాబట్టి ఇది ఎక్కడ పోయినా చైతన్యం అనేటువంటిది ఉంది. అందువల్ల అంతఃకరణం పోతూ ఉంటుంది, వస్తుంటుంది, పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. అది సరే. తర్వాత మళ్ళీ అవిద్యను కలిగి ఉండుట వలన క్షేత్రజ్ఞుడు సంసారి అగుచున్నాడు అనొచ్చు, అది సరికాదు. మళ్ళా అట్లా తిరిగి ఇట్లా తిరిగి మళ్ళా ప్రశ్న అదే అడుగుతూ ఉన్నాడు. మనం అడిగినట్లుగానే అయ్యా ఇతను అవిద్యను కలిగి ఉన్నాడుగా, అవిద్యను కలిగి ఉన్నాడు కాబట్టి అతను అదే ఇప్పుడు మీరు అన్నట్లుగా ఆ అగ్నితో కలిసి ఉన్నాడుగా, కలిసి ఉంది కాబట్టి ఇనుప ముక్క అది వేడెక్కిందిగా, అక్కడ అగ్ని ఉందిగా అని అడిగినట్లుగా ఈడ ప్రశ్నిస్తున్నాడు. అవిద్య ఉంది కాబట్టి క్షేత్రజ్ఞుడు సంసారి అవుతాడు అనంటే దానికి సమాధానం చెప్తున్నాడు. ఆహా, ఎప్పటికీ క్షేత్రజ్ఞునికి సంబంధము లేదు, అవిద్యతో సంబంధము లేదు. ఎట్లంటే దాన్ని వివరిస్తున్నాడు. అజ్ఞానము తమోగుణమయము, ఎందుకంటే కప్పివేసేది కనుక. అజ్ఞానము తమోగుణమైన ప్రత్యయము, ఆ ప్రత్యయము లేని దానిని ఉన్నట్లుగా గ్రహించును, సంశయమును కలిగించును, లేదా ఉన్నది కనపడకుండా చేయును. తమోగుణం అనేటువంటిది అవిద్య, అవిద్య అంటేనే తమోగుణం. ఇంకోటి ఏంటంటే అజ్ఞానము అవిద్య రెండున్నాయి. అజ్ఞానం అనేటువంటిది ఉన్నదానిని తెలుసుకోనీయకుండా చేయుటను అజ్ఞానం అంటారు. అవిద్య అంటే ఉన్నదానిని తెలుసుకోకుండా ఉండుట మాత్రమే కాదు, ఉన్నదానిని తెలుసుకోకుండా ఉండుటయే కాకుండా ఇంకిప్పుడు తెలుసుకునేది ఏదుందో దాన్ని వ్యతిరేకంగా తెలుసుకుంటుంది, విపరీత భావనగా తెలుసుకుంటుంది. అది అవిద్య లక్షణం. అంటే అవిద్య అనేటువంటిది తమో గుణము చేత వస్తుంది. తమో గుణం ఏం చేస్తుందనంటే ఆవరించేయుట దాని లక్షణం.
అవిద్య యొక్క లక్షణం ఆవరించుట. దోషములు మూడున్నాయిగా, ఆవరణ దోషము, విక్షేప దోషము, మల దోషము అని మూడున్నాయిగా. దాంట్లో ఈ తమోగుణ లక్షణం ఏంటంటే ఆత్మస్వరూపమును ఆవరించి వేయుట. ఆత్మస్వరూపమును ఆవరించేసిన కారణం చేత ఆత్మస్వరూపము కప్పివేయబడి, ఇప్పుడు మీరు చూడండి, దీపం ఉందండి, చిమ్నీ ఇది చూడాల. చిమ్నీకి మీరు దీపం వెలిగించి చిమ్నీని పెట్టినారు, చిమ్నీ బాగా తుడిచిపెట్టారు, ఏమవుతుంది? బాగా వెలుగంతా వస్తుంది. అదే కొంతసేపటికి ఏమవుతుందంటే అది వెలిగి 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 మసి వస్తుంది. మసి వచ్చి లోపలంతా ఆ చిమ్నీకి లోపల మసి కడుతుంది. ఆ మసి కట్టినప్పుడు వెలుతురంతా ఎట్లుంటుంది? వెలుతురు బాగా వస్తుందా?
కనిపించదు. ఆ మసి ఉండడం వల్ల బాగుంటుంది.
వెలుతురు బాగా రాదు. అంటే గుడ్డి దీపంలాగా అయిపోతుంది. ఆ గుడ్డి దీపంలాగా అయిపోయింది, లోపల వెలిగేది అట్లే వెలుగుతుందిగా. లోపల అలాగే వెలుగుతూ ఉంటే ఈ చిమ్నీలో వచ్చిన దోషము చేత ఒకప్పుడు దోషము లేకుండా ఉన్నప్పుడు బాగా ప్రకాశవంతంగా ఉన్నింది. అదే చిమ్నీ లోపల మసిగట్టే లోపల అదే చిమ్నీ గుడ్డిగా కనిపిస్తూ ఉంది ఇప్పుడు చుట్టుపక్కలంతా. కారణమేమిటి? ఆవరించేసింది మసి. మసి ఆవరించేసిన కారణం చేత ఇప్పుడు వెలుగు అనేటువంటిది తగ్గిపోయింది. అలాగే ఇక్కడ కూడా ఆ ఆవరణ దోషం అనేటువంటిది తమోగుణ లక్షణం. తమోగుణం ఎప్పుడైతే వచ్చిందో ఆ తమోగుణం ఆవరించేసి ఉన్నదానిని స్పష్టముగా తెలియనీయకుండా చేస్తుంది. అదే చెప్తున్నాడు, ఆ ప్రత్యయము లేని దానిని ఉన్నట్లుగా. ముందు తమోగుణ అజ్ఞానము తమోగుణమైన ప్రత్యయము, ఆ ప్రత్యయము కప్పివేసేది, కప్పివేసి లేని దానిని ఉన్నట్లుగా గ్రహించును. అంటే వేరే అక్కడ ఒకటి ఉంటే ఇంకొకటిగా గ్రహించేటట్లు చేస్తుంది. అంతేకాకుండా సంశయమును కలిగిస్తుంది, లేదా ఉన్నది కనపడకుండా చేస్తుంది. ఆ ఆవరణ లక్షణం. వివేకము అనే వెలుగు ఉన్నప్పుడు అజ్ఞానము ఉండదు. ఆత్మానాత్మ వివేకం బాగా స్పష్టంగా తెలుస్తూ ఉంటే అక్కడ అజ్ఞానం ఉండదు.
అదే అవిద్య తామస ప్రత్యయము. చీకటి రూపములో ఉండే రేచీకటి మొదలైన చూపు యొక్క దోషము ఉన్నప్పుడు వస్తువు కనబడుకుండుట, ఇంకొకటిగా కనబడుట, ఇదా మరొకటియా అనే సంశయము కలుగుట అనే అజ్ఞానం యొక్క మూడు రూపములు అనుభవములో ఉన్నవి. కావున సంసారం అవిద్యా కార్యము కనుక అవిద్యకు చెందినదే గాని క్షేత్రజ్ఞునికి చెందినది కాదు. ఈ అంతఃకరణములో తమోగుణ లక్షణమనేటువంటిది వచ్చిన కారణము చేత అంతఃకరణము వివేకవంతము కాక అంతఃకరణము మసిబారినట్లుగా ఆవరించబడిపోయి ఆత్మతత్వము తెలియకుండా బయటున్నటువంటి విషయములను తెలుసుకుని సుఖ దుఃఖములలో పడిపోయింది అంతఃకరణమే కానీ ఆత్మస్వరూపము పడలేదు. ఆత్మస్వరూపానికి సుఖ దుఃఖములతో ఏమీ సంబంధము లేదు. కాబట్టి సంసారిగా ఉన్నటువంటిది అంతఃకరణమే కానీ క్షేత్రజ్ఞుడు కాదు. ఏమండి, అర్థమైందిగా? అది ఇంతటితో పూర్తి అయిపోలా, ఇంకా ఇంకా నెక్స్ట్ మళ్ళీ కొనసాగుతూ ఉంది. అది రేపు మళ్ళీ కొనసాగిద్దాం, రేపు మళ్ళీ కొనసాగిద్దాం. ఏమైనా సందేహాలు ఉంటే మీరు అడగవచ్చండి. ఎందుకంటే ఇది క్షేత్రజ్ఞ భాష్యం అనేటువంటిది కొంచెం చాలా బాగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మనం నిదానంగా అర్థం చేసుకుందాం, ఏమీ తొందర లేదు, వెంటనే తొందరపడి బయటికి పరిగెత్తిపోవాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే మీరు నీట్గా అడగవచ్చు, దానిపైన మనం విచారణ చేసుకుంటాం. సరే, ఎవరికి ఏం డౌట్ లేవుగా? ఎప్పుడైనా అడగవచ్చు, ఎప్పుడైనా అడగవచ్చు. నా నెంబరు ల్యాండ్లైన్కి చేయాలి మీరు, 08570255054. ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నా.